Hi, welcome to our channel. Thandel movie trailer అయితే నిన్న రిలీజ్ అయింది. అసలు ఆ ట్రైలర్ ఎలా ఉంది, కాన్సెప్ట్ ఏ విధంగా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మరి నాగచైతన్య, సాయి పల్లవి నటించినటువంటి చిత్రమే తండేల్. ఈ చిత్రానికి ప్రముఖ దర్శకుడు చందు మొండేటి. ఇంతకుముందు ఎన్నో బ్లాక్ బస్టర్స్ తీసినటువంటి చందు మొండేటి సరికొత్త కథాంశంతో ఒక రియల్ స్టోరీతో మన ముందుకైతే వస్తున్నాడు. మరి రీసెంట్గా రిలీజ్ అయినటువంటి ట్రైలర్ దాదాపుగా 10 మిలియన్ ప్లస్ వ్యూస్ అయితే అందుకుంది. అసలు ఆ ట్రైలర్లో ఏముంది, ఒక ఉత్తరాంధ్ర గురించి మనకు చూపించడం జరిగింది. మరి అదేవిధంగా తండేల్ అంటే ఓనర్ కాదు లీడర్ అనే డైలాగ్తో మనకి ఎండింగ్ అయితే కనిపిస్తుంది. ఇది ఒక యథార్థ సంఘటనలాగా అయితే మనకి కనపడతా ఉంది. మరి అదేవిధంగా ఈ సినిమాలో యాక్టింగ్ వేరే లెవెల్లో చేసినట్టు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే నాగచైతన్య కెరీర్లోనే the biggest budget film కూడా ఇది. అదేవిధంగా మొన్న బన్నీవాస్ గారు క్లియర్గా చెప్పడం జరిగింది, నాగ చైతన్యని 100 కోట్ల క్లబ్లోకి తీసుకెళ్లే సినిమా ఇదే అని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా సాయి పల్లవి యాక్టింగ్, సాయి పల్లవి అంటే ఒక గ్రేస్ఫుల్ డాన్స్ అనేది ఉంటుంది, అది సినిమాలో మనకు కనపడుతున్నట్టు క్లియర్గా కనపడుతుంది. ఇక ఇంతకుముందు రిలీజ్ అయినటువంటి పాట బుజ్జి తల్లి ఎన్నో మిలియన్స్ వ్యూస్, కొద్ది వ్యూస్తో పాటు లైక్లు కూడా వచ్చాయి. మరి అదేవిధంగా ఒక సెన్సేషన్ క్రియేట్ చేసిందని చెప్పాలి. ఇప్పటిదాకా మ్యూజిక్ ఇచ్చినట్టు వాటిల్లో one of the best music ఈ సినిమాకి ఇచ్చారు డిఎస్పి. మరి ఈ సినిమా ఈ ట్రైలర్ రివ్యూ నాదైతే నాగ చైతన్య నిజంగా బన్నీవాసు గారు చెప్పినట్లు 100 కోట్ల క్లబ్ దాటి వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే ట్రైలర్ ఎక్సలెంట్గా ఉంది. మనకు సీజీ వర్క్ కూడా సముద్రం దగ్గర వచ్చేటటువంటి సీన్స్ కూడా మనకు చాలా కొత్తగా అనిపించాయి. ఇంతకుముందు మనం చూసినట్టు దేవర, అదేవిధంగా మిగతా సినిమాల్లో కాన్సెప్ట్ అయితే ఏ విధంగా ఉన్నాయో అంతకు మించి ఒక రాజుగాడి కథ, అంటే మామూలు సాధారణమైనటువంటి ఒక రాజుగాడి కథ అనే విధంగా క్లియర్గా చెప్పడం జరిగింది. మరిన్ని సమాచారం కోసం మరియు సినిమాల కోసం మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.